Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. గులాబీ పువ్వులు ఫుల్లుగా పూయాలంటే మనం ఎలాంటి ఫుడ్, సూపర్ ఫుడ్ తయారు చేసి మన మొక్కలకి ఇవ్వాలనేది ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను మీకు సీడ్స్ కేటలాగ్ పంపిస్తాను. మీరు సీడ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా srestagarden.in వెబ్సైట్లో మీరు డైరెక్ట్గా చెక్ చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, న్యూ గ్రోత్ ఎంత బాగుంది కదా. మరి ఇట్లా న్యూ గ్రోత్ ఉన్నప్పుడే మనకు అక్కడ మొగ్గలు, పువ్వులు అనేటివి కొత్త కొత్తగా వస్తూ ఉంటాయి మొక్క మీద. అయితే మెల్లిమెల్లిగా ఎట్లయితే ఎండ తగులుతూ ఉంటుందో ఆ ఫోటోసింథసిస్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది కదా. అప్పుడు ఈ ఎర్ర చిగుర్లు, రెడ్ రెడ్గా ఉన్న చిగుర్లు కాస్త మెల్లిగా గ్రీన్ రంగులోకి మారుతూ ఉంటాయి. మరి ఈ ప్రాసెస్ జరగాలి చక్కగా అంటే ఎండ తగలాలి మొక్కలకి. ఇంకోటి ఏంటంటే మరి ఈ న్యూ గ్రోత్ రావాలి ముఖ్యంగా మొక్కలకి. చూడండి, ఇక్కడ ఎక్కడ ఏ మొక్కకు చూసినా కూడా ఎంత చక్కగా చిగుర్లు అయితే రెడ్ రెడ్గా వచ్చేసి అక్కడ మొగ్గలు కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఇట్లా ఇంత మంచిగా మనకు చిగుర్లు రావాలి, మంచిగా మొగ్గలు పువ్వులు రావాలంటే మాత్రం మొక్కలకు సూపర్ ఫుడ్ ఇవ్వాలి. అయితే ఇక్కడ నేను ఆ సూపర్ ఫుడ్ తయారు చేయడానికి ఇక్కడ vernicompost తీసుకుంటున్నాను. అయితే ఒక 2 మొక్కలకి నేను ఇక్కడ తయారు చేస్తున్నాను. 6 గుప్పిళ్ళు తీసుకున్నాను. అంటే ఒక్క మొక్కకి 3 గుప్పిళ్ళ చొప్పున 2 మొక్కలకి 6 గుప్పిళ్ళంతా vernicompost తీసుకున్నాను. పశువుల ఎరువు ఉన్నా కూడా మీరు తీసుకోండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది సీవీడ్ అండి. సీవీడ్ ఫర్టిలైజర్ అనేది మంచి మైక్రో న్యూట్రియంట్స్ కలిగి ఉంటుంది. ఇది ఫుల్ కంప్లీట్గా ఆర్గానిక్ ఫర్టిలైజర్. ఈ సీవీడ్ ఫర్టిలైజర్ని ఒక 2 స్పూన్లు వేస్తున్నాను నేను. చూడండి, 2 మొక్కలకి కదా 2 స్పూన్లు వేస్తున్నాను. ఇవి ఈజీగా మనం డైలీ వాటరింగ్ చేస్తుంటే చక్కగా కరిగిపోయి మొక్కకు మైక్రో న్యూట్రియంట్స్ అందుతాయి. చూడండి, ఇది ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ అనేది మొక్కని గ్రీన్గా ఉంచుతుంది చక్కగా. ఇప్పుడు న్యూ గ్రోత్ అనేది రావడానికి ఎంతగానో సహాయపడుతుంది. అయితే ఇక్కడ ఎప్సమ్ సాల్ట్ కూడా నేను 2 స్పూన్లు తీసుకుంటున్నాను. చూడండి, ఇట్లా 2 స్పూన్లు ఎప్సమ్ సాల్ట్. ఆ తర్వాత దీనిలోకి ఇంకొకటి కూడా నేను యాడ్ చేయబోతున్నానండి. అదేంటిది అని అంటే కాఫీ పౌడర్. కాఫీ పౌడర్ ఒక్క స్పూన్ మాత్రమే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఈ కాఫీ పౌడర్ యాడ్ చేయడం వల్ల మంచిగా ఫ్లవర్స్ అయితే పూస్తాయి. మట్టి అసిడిక్గా ఉంటుంది. ఏదైతే కుండీలో మనం ఈ ఫర్టిలైజర్ వేస్తామో చక్కగా పూలు అయితే పూస్తాయండి. ఈ సూపర్ ఫుడ్ని మొత్తం కూడా ఇట్లా కలుపుతున్నాను చూడండి. బాగా మనం ఎట్లయితే మరి ఆహారం తీసుకునేటప్పుడు అన్నము, కర్రీ అన్నీ కూడా కలుపుకొని తింటాం కదా, అదేవిధంగా సేమ్ మన మొక్కలకి కూడా అంతే ప్రేమతో మనం ఫీడ్ చేస్తే చక్కగా పూలు అయితే పూస్తాయి. చూడండి, నేనైతే చేత్తోనే కలుపుతున్నా. మీకేమైనా అనిపిస్తే కనుక మీరు గ్లౌజ్ వేసుకోండి, పర్వాలేదు. ఇట్లా అయితే మంచిగా కలిసేటట్టుగా కలిపి మనము మొక్కలకి ఇప్పుడు ఫీడ్ చేద్దాం. ఏ మొక్కకు ఎంతెంత ఇవ్వాలనేది చూపిస్తా. ఇదైతే 2 మొక్కలకి నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, గులాబీ మొక్కకి ఇస్తున్నాను.
ఎప్పుడు ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా మొక్కలోని మట్టిని ఈ విధంగా మనం లూజ్ చేయాలి తప్పకుండా. చూడండి, ఇట్లా ఏవైనా పిచ్చి మొక్కలు, గడ్డి అట్లాంటివి వస్తూ ఉంటాయి కదా మట్టిలో, వాటిని కూడా మనము తీసేసేయాలి. చూడండి, ఇట్లా ఇక్కడ కింద నుండి ఇవన్నీ కొమ్మలు వస్తున్నాయో చూడండి. ఇట్లా ఎక్కువ కొమ్మలు వస్తే మనకు ఎక్కువ మొగ్గలు, ఎక్కువ పూలు పూస్తాయి కదా మొక్క నిండా కూడా. చూడండి, ఈ ప్రాసెస్ అయితే తప్పకుండా చేయాలి. ఇట్లా మట్టి లూజ్ చేయడం వల్ల వేర్లకి మంచి గాలి, వెలుతురు బాగా తగిలి మనం ఇచ్చేటటువంటి ఫర్టిలైజర్ని కూడా మంచిగా గ్రహించుకుంటాయి మొక్కలు. ఇప్పుడు తయారు చేసుకున్న ఫర్టిలైజర్ 2 పాట్స్కి మాత్రమే వస్తుంది. ఒక 12 ఇంచుల కుండీలకు రెండిటికి వస్తుంది. అయితే మరి ఇంకా మన దగ్గర ఎక్కువ కుండీలు ఉంటాయి కదా, ఈ లెక్కతోనే మనం అన్నిటికీ కూడా మనం ఇదే విధంగా తయారు చేసుకోవాలి. అయితే కొత్త కొత్త కొమ్మలకి మాత్రమే పువ్వులు వస్తాయండి. మీరు గుర్తుంచుకోండి, పువ్వు పూసి అయిపోయిన తర్వాత ఆ మొక్క మీదనే పెట్టి అదే పోతుందిలే, మళ్ళీ కొత్తవి అవే వస్తాయిలే అని మనం వదిలేసినాం అనుకోండి, అస్సలు ఇంకా అది కంప్లీట్గా డెడ్ అయిపోతుంది ఆడికి ఆ కొమ్మ. ఇంకా ఎటువంటి గ్రోత్ అనేది ఉండదు, అక్కడ కొత్త చిగుర్లు కూడా మనకు కనిపించవు. అయితే మనం ఏం చేయాలంటే ఎప్పుడైనా ఆ పువ్వు అయిపోయిన తర్వాత మనం ఒక 2 ఆకుల కిందికి మనం కత్తిరిస్తే అక్కడ నుండి మనకు కొత్త కొమ్మలు అనేటివి స్టార్ట్ అవుతాయి. ఒక్క దగ్గర మీరు ఒక టిప్ కట్ చేస్తే మళ్ళీ అది యాక్టివేట్ అయ్యి అక్కడ నుండి 2 కొమ్మలు వస్తాయి. ఆ 2 కొమ్మలకి మొగ్గలు పువ్వులు వస్తూ ఉంటాయి. అట్లా ఎంత ఎక్కువ కొమ్మలు ఉంటే అంత మనకు ఎక్కువ మొగ్గలు పువ్వులు అనేటివి వస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ 2 భాగాలుగా చేసినాను కదా ఫర్టిలైజర్ని. మరి దీన్ని నేను ఒక మొక్కకి సగం, ఒక మొక్కకి సగం ఇస్తున్నాను. ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మొక్కకి వాటరింగ్ కూడా చేసుకోవాలి. ఒకవేళ మన దగ్గర అందుబాటులో లేకపోతే సీవీడ్ కానీ, ఎప్సమ్ సాల్ట్ కానీ ఏవైనా మన దగ్గర లేనప్పుడు మనము ఇంకొక పద్ధతిలో కూడా నేను మీకు ఈరోజు చూపిస్తానండి. మనం ఎట్లా మన దగ్గర ఇంట్లో ఉండేటి వాటితో, వేస్ట్ వాటితో మనం ఖర్చు లేకుండా ఎట్లా చేసుకోవచ్చు అనేది కూడా నేను మీకు ఇదే వీడియోలో షేర్ చేస్తాను. చూడండి, ఇంకొక మొక్కకు కూడా మొత్తం ఇచ్చేసి ఇట్లా బాగా మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకొని వాటరింగ్ అనేది చేసేసుకుందాం. ఇట్లా మనం ఇవ్వడం వల్ల మంచిగా పువ్వులు పూస్తాయండి, మొక్క గ్రోత్ బాగుంటుంది. మీరు చూడండి, ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత ముందు కంటే ఇప్పుడు మీరు ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత ఎట్లుంటుంది అనేది ఒకసారి గమనించుకోండి. వర్షం పడుతున్న టైం ఈ ఫర్టిలైజర్ ఇస్తే కనుక వాటరింగ్ చేయాల్సిన అవసరం ఉండదండి. జస్ట్ ఫర్టిలైజర్ ఇచ్చేయండి, మట్టి తడిగా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇక్కడ నేను ఇంకొక ఫర్టిలైజర్ చూపిస్తాను అన్నాను కదా, మరి ఇది ఏంటంటే 1 లీటర్ నీళ్ళల్లా మనం ఉల్లిపాయ పొట్టు, నెక్స్ట్ వచ్చి ఆలుగడ్డ పొట్టు, ఇది మనము పీల్ చేస్తాం కదా, ఆ పీల్ చేసింది మనం ఇక్కడ పచ్చివేనండి, ఇదేం ఉడకబెట్టింది కాదు, నెక్స్ట్ డ్రైది కూడా కాదు. జస్ట్ వీటిని మనం ఒక లీటర్ నీళ్ళల్లా నానబెట్టి పెట్టేసుకోవాలి. ఒక రోజు పాటు పక్కన పెట్టినాక నెక్స్ట్ డే మనము ఈ విధంగా ఈ వాటర్ని కలెక్ట్ చేసుకోవాలి. చూడండి, అయితే బనానా పీల్స్ ఉన్నా కూడా మీరు బనానా పీల్స్‌ని కూడా తీసుకోవచ్చు దీనిలోకి. లేదు ఆలు పీల్స్ కానీ బనానా పీల్స్ ఏదైనా ఒకటున్నా సరిపోతది. లేదు రెండు ఉన్నాయంటే కూడా పర్వాలేదండి. మంచి పొటాషియం అనేది మొక్కలకు అందుతది. దాంతోపాటు ఫాస్ఫరస్, మెగ్నీషియం, సల్ఫర్ ఇవన్నీ కూడా మొక్కకు అందుతాయి ఈ ఫర్టిలైజర్ వల్ల. మరి ఇప్పుడు మనము ఒకవేళ మనకు ఫర్టిలైజర్స్ ఇవన్నీ అందుబాటులో లేనప్పుడు ఈ విధంగా కూడా మనం మొక్కలకి ఫీడ్ చేసుకోవచ్చు. రెగ్యులర్‌గా వారానికి ఒకసారి ఈ ఫర్టిలైజర్ ఇవ్వాలి. ఇట్లా ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్ ఉంటది. లిక్విడ్ ఫామ్‌లో ఇప్పుడు నేను చూపించేదైతే వారానికి ఒకసారి ఇవ్వండి. ఇంతకుముందు మనం సాలిడ్ ఫామ్ అంటే vernicompost అదంతా ఇచ్చినాం కదా, అది 15 రోజులకు ఒకసారి ఇవ్వాలి. ఓకేనా? అయితే ఇక్కడ చూడండి, లీటర్కి ఇంకొక లీటర్ నీళ్ళు యాడ్ చేసి దీంట్లో కూడా నేను ఒక స్పూన్ కాఫీ పౌడర్ వేస్తున్నాను. అయితే 2 లీటర్ల ఫర్టిలైజర్ తయారైపోయింది. 2 లీటర్లకి ఒక స్పూను సరిపోతుంది కాఫీ పౌడరు. చాలా బాగా పూలు పూస్తాయండి ఇట్లా ఇవ్వడం వల్ల కూడా. ఎవ్రీ వీక్ ఇవ్వండి మీరు, అప్పుడు మీరు రిజల్ట్ గమనించండి. ఎట్లా మీ మొక్కలు కొత్త కొత్త కొమ్మలు వచ్చేసి ఎట్లా ఫ్లవర్స్ ఎక్కువ పూస్తాయి అనేది మీరే చూస్తారు. చూడండి, ఈ గులాబీ మొక్కకు ఈ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. అయితే ఎంత మోతాదులో ఇవ్వాలంటే మనము మరీ కిందకి డ్రైన్ హోల్స్‌లో నుండి కారిపోయేటంతగా కాకుండా ఈ 2 లీటర్ల ఫర్టిలైజర్‌ని నేను ఒక్కొక్క మొక్కకు హాఫ్ హాఫ్ లీటర్ చొప్పున ఇస్తున్నా చూడండి. వేస్ట్‌గా పోతే మనకు ఏం ప్రయోజనం కదా, మొక్కకు అందాలి కరెక్ట్‌గా. ఒక హాఫ్ లీటర్ వేస్తే చక్కగా కింది వరకు మెల్లిగా వెళ్తుంది కదా, సరిపోతుందండి. 4 మొక్కలకు వేస్తున్నా ఈ 2 లీటర్ల ఫర్టిలైజర్ని. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. Thank you.